ఆనందరావు ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తుండేవాడు. ఇక విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం వచ్చింది. వెంటనే ఉద్యోగానికి స్వస్తి చెప్పి విధుల నుండి బయటపడ్డాడు. ఆఫీసులో నుంచి వచ్చిన డబ్బుతో ప్రశాంతంగా తాను అనుకున్న విధంగా బ్రతకాలి అనుకున్నాడు. తన తండ్రి రాఘవయ్య ఇచ్చిన పదిహేను సెంట్ల స్థలంలో ఉండటానికి ఇల్లు వేసుకొని మిగిలిన స్థలంలో తోటను పెంచడం జరిగింది. వారసత్వంగా ఆ ఇల్లు, తోట ఆనందరావుకి వచ్చాయి. ఇప్పుడు ఆ తోటను తీసివేసి అక్కడ రెండు పోర్షన్లతో ఇల్లు కడితే అద్దెలకు ఇచ్చిన నెల నెల మంచి ఆదాయం వస్తుంది. ఈ ఆలోచన తట్టగానే తడవుగా ఆచరణలో పెట్టాడు ఆనందరావు. ఆ తోటలో ఎక్కువ స్థలాన్ని ఆక్రమించుకున్న మామిడి చెట్టును నరికి వేయటానికి కూలీని పిలిపించాడు ఆనందరావు. ఎవరు నువ్వు అని అడిగాడు ఎదురుగా నిల్చున్న కూలీని ఆనందరావు కొడుకు కృష్ణ. మీ నాన్నగారు పిలిచారండి, వినయంగా చెప్పాడు ఆ వ్యక్తి. ఎందుకు అడిగాడు కృష్ణ. మీ తోటలో ఉన్న మామిడి చెట్టును కొట్టేయాలంట బాబు చెప్పాడా కూలి. ఏమిటి, మామిడి చెట్టునా అంటూ ఆశ్చర్యపోతూ వేగంగా తోటలో చిన్న చిన్న మొక్కలను పీకి వేస్తున్న ఆనందరావు దగ్గరికి వచ్చాడు కృష్ణ. నాన్న, మామిడి చెట్టును ఎందుకు కొట్టేస్తున్నారు? ఇప్పుడు అవసరం ఏమొచ్చింది అడిగాడు కృష్ణ ఆశ్చర్యంగా. ఆనందరావు చేసే పని అర్థం కాక తాను ఆచరణలో పెట్టాలనుకున్న విషయం చెప్పాడు కృష్ణకు ఆనందరావు. బాగుంది నాన్నగారు, నెలపాటు వచ్చే అద్దె కోసం ఇన్నాళ్ళు మనకు చల్లటి గాలి, చక్కని పరిమళం ఇచ్చిన చెట్టును కొట్టివేయాలనుకుంటున్నారా ఆవేదనగా అన్నాడు కృష్ణ. గాలి ఇచ్చింది, పరిమళం ఇచ్చింది కదా అని కూర్చుంటే ఎట్లా కృష్ణ? ఇప్పటి రోజుల్లో భూమికి ఎంతటి విలువ ఉందో తెలుసు కదా. ఇక అద్దెల సంగతి సరే సరే, నేటి రోజుల్లో డబ్బు ఉన్న చోటనే బలం ఉంటుంది, బలగం ఉంటుంది. కాబట్టి మనం డబ్బును ఎలా సంపాదించాలా అని ఆలోచించాలి అన్నాడు ఆనందరావు. అదేంటి నాన్న అలా అంటారు? ఈ చెట్టు మనకెంత మేలు చేసిందో మర్చిపోయారా? వచ్చే ప్రతి పండగలో ఈ మామిడి చెట్టు తన ఆకులతో ఇంటికి అందాన్ని చేకూర్చింది. వేసవిలో తన పండ్లు తిని మన ఆకలి తీర్చుకుంటున్నాం. వచ్చే పోయే బంధువుల్లాగా తన పూల తోటలో నవ వసంతాన్ని చేకూర్చుకుంటుంది. ప్రతిరోజు తన నీడ క్రింద మనమందరం తల్లి ఒడిలో బిడ్డలాగా సేద తీరుతున్నాం. ఇంత మేలు చేస్తూ మనలో ఒకటిగా అయిన ఈ చెట్టును ఆదాయం కోసం నరికివేయడం పాపం కదా నాన్న అన్నాడు కృష్ణ.
అప్పుడు ఆనందరావు కృష్ణతో ఇలా అన్నాడు. చూడు కృష్ణ, నీ మనసు పసిపిల్లల వంటిది, అందుకే ఇంతగా బాధపడుతున్నావు. రోజులు జరిగే కొద్దీ నీకే అర్థమవుతుంది నేను నీ కోసం, నీ పిల్లల కోసం ఎంతగా తపిస్తున్నాను అంటూ తన పని చేసుకుపోయాడు ఆనందరావు. కృష్ణ ఏమీ చేయలేక ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కృష్ణ తోటలో పనిచేస్తున్న ఆనందరావు దగ్గరికి వచ్చి, నాన్న, నీకోసం ఒక ఉద్యోగం చూశాను, నెలకు ఐదు వేలు జీతం ఇస్తామన్నారు కంపెనీ వారు చెప్పాడు కృష్ణ ఆనందరావుతో. ఇప్పుడు నాకు ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏముంది కృష్ణ? ఆశ్చర్యంతో అన్నాడు ఆనందరావు. ఏముంది నాన్న, నా ఒక్కడి జీతంతో ఇల్లు నెట్టుకురావడం చాలా కష్టం నాన్న. ఇన్నాళ్ళు మీరు ఉద్యోగం చేసేవారు, మీ జీతంతో నా జీతంతో ఎటువంటి లోటు లేకుండా కుటుంబం హాయిగా జీవిస్తుంది. మీకు పెన్షన్ కూడా రావడం లేదు. కాబట్టి మీరు ఏదైనా చిన్న ఉద్యోగం చేస్తే వేన్నీళ్ళకి చన్నీళ్ళలాగా ఉంటుంది అన్నాడు కృష్ణ. ఆనందరావు బాధపడుతూ, ఏరా కృష్ణ, ఇన్నాళ్ళు నిన్ను పెంచి పోషించి ప్రేమ ఆప్యాయతలు పంచిన ఈ నాన్నకు ఇక విశ్రాంతి అనేదే లేదా? ఈ వయసులో కూడా నేను సంపాదించాలా? బిడ్డలు ఉన్నది తల్లిదండ్రులను ఆదరించడానికే కదా. మా జీవితాలు మేమే చివరిదాకా చూసుకుంటే ఇక మిమ్మల్ని పెంచి పోషించి ఏమి లాభం? చెప్పరా చెప్పు ఆవేశంగా అన్నాడు ఆనందరావు. మీరే చెప్పారు కదా నాన్న, డబ్బు ఉంటేనే బలం బలం అని. నా సంపాదన అంతా ఇంటి అవసరానికి ఖర్చు చేస్తే రేపు నా పిల్లల భవిష్యత్తు ఏమిటి? తోటలో చెట్లను నరికి వేసినట్లుగా అవసరం అయిపోగానే మిమ్మల్ని పక్కకు పొమ్మనలేనుగా. అందుకే మిమ్మల్ని ఉద్యోగం చేయమంటున్నాను. ఆ అవసరం రాకూడదనే ధీటుగా సమాధానం చెప్పాడు కృష్ణ. కృష్ణ చెప్పిన మాటల్లోని అంతరార్థం అర్థమైంది ఆనందరావుకు. శభాష్ కృష్ణ, ఆనాడు పరమాత్ముడు అర్జునుడికి బోధించినట్లు నా తప్పును నాకు ఈ విధంగా తెలుపుతావని అనుకోలేదు. కృష్ణ అనే పేరును సార్థకం చేశావు అంటూ కొడుకు రెండు భుజాలను పట్టుకొని హత్తుకున్నాడు ఆనందరావు. కృష్ణ, క్షమించండి నానా, మీరు బాధపడే విధంగా ప్రవర్తించినందుకు అని తండ్రిని క్షమాపణ అడిగాడు కృష్ణ. అలాగే కృష్ణ, నేను క్షమించాను. ఇక నుంచి మన తోటే మన తోట ఉంటుంది ఆనందంగా అన్నాడు ఆనందరావు. Thanks నాన్న అంటూ ఆనందరావుకి కృతజ్ఞతలు తెలుపుతూ కృష్ణ ఆఫీసు వైపుకు దారి తీశాడు.